హే ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel Na Prayanam. Video చూస్తున్నారు కదా, స్టన్నింగ్ బ్యాంగిల్స్. ఆ మేకింగ్ వీడియో అయితే చాలా బాగుందండి, వెరీ ఈజీ. ఒకసారి మీరు స్కిప్ చేయకుండా మొత్తం చూసేస్తే మీరు ఇంట్లోనే ఈజీగా రెడీ చేసుకోవచ్చు. సో చూస్తున్నారు కదా, ఒక బ్యాంగిల్ తీసుకొని మీకు మీ శారీ పైకి కానీ మీ కాస్ట్యూమ్ పైకి ఏదైతే మీరు సెట్ చేసుకోవాలనుకుంటున్నారో కలర్ కలర్ కాంబినేషన్ అనేది వెరీ ఇంపార్టెంట్ అండి. సో ఫస్ట్ మీరు చూస్ చేసుకొని పెట్టుకోండి. బ్యాంగిల్కి థ్రెడింగ్ మాత్రం వెరీ ఇంపార్టెంట్, గ్యాప్స్ వస్తే మాత్రం అస్సలు బాగోదు. సో మీరు కొంచెం ఒక ఇది చేసే ముందు ప్రాక్టీస్ చేసి ఇది చేసేసండి, చాలా బాగా వస్తుంది. అండ్ ఇక్కడ మినిట్ ఆగాలండి, లేకపోతే ఊడిపోతుంది థ్రెడింగ్ అనేది.
గమ్ పెట్టిన తర్వాతకి ఒక వన్ మినిట్ ఆగాలండి, లేకపోతే
సో వన్ మినిట్ అవుతే దానికి బాగా స్టిక్ అయ్యి మనం ఎక్సెస్ థ్రెడ్ అనేది పెట్టొచ్చు. సో నేను ఇంకొక ఇది సెట్ కాబట్టి ఇంకొక బ్యాంగిల్ తీసుకొని దానికి గోల్డ్ చైన్తో పేస్ట్ చేసిన తర్వాతకి మళ్ళీ మనం మధ్యలో పెట్టుకున్నాం కదా ఆ బ్యాంగిల్ పెద్దది, దాని కలరే తీసుకొని ఒక ఫైవ్ స్ట్రాండ్స్తో నేను దాని చుట్టూ థ్రెడింగ్ చేస్తున్నానండి. సో చూస్తున్నారు కదా, వెరీ సింపుల్ అండి, ఏం లేదు, మీకు ఒకసారి చేసేసుకుంటే వస్తుంది. ఇంకొక విషయం మీతో చెప్పాలండి, నేను షేర్ చేసుకోవాల్సింది ఏంటంటే నాకు ఫస్ట్ ఆర్డర్ అనేది వచ్చిందండి, ఆఫ్లైన్ ఆర్డర్ అండి. కాకపోతే నేను ఆన్లైన్ ఆర్డర్ కోసం వెయిట్ చేస్తున్నాను. సో మీకు నచ్చినట్టయితే మీరు ఆర్డర్ చేసుకోవాలనుకుంటే ఏం లేదు, జస్ట్ కమెంట్ చేయండి, నేను డీటెయిల్స్ అన్నీ కమెంట్ వాళ్ళు ఆర్డర్ ఇచ్చారు. సో ఇవాళనే ఇచ్చేసామండి. So happy. Next ఇక్కడ మనం ఫస్ట్ థ్రెడింగ్ చేసిన బ్యాంగిల్ ఉంది కదా, ఆ బ్యాంగిల్కి ఒక చిన్న డిజైన్ లాగా మనం స్టోన్స్ తీసుకొని రౌండ్ కుందన్స్ ఫస్ట్ అక్కడ పేస్ట్ చేశాక గోల్డ్ చైన్ని మనం కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ కట్ చేసుకున్నది గమ్ అప్లై చేసిన తర్వాతకి ఆ కట్ చేసుకున్న చైన్ అనేది ఇక్కడ పేస్ట్ చేస్తున్నాను. ఒకసారి చూసి చూడండి, ఈజీయే, ఒకసారి చూస్తే మీకు అర్థమవుతుంది. డ్రాప్ అలా పేస్ట్ చేసిన తర్వాత సిల్వర్ కుందన్స్ వచ్చేసి పేస్ట్ చేస్తున్నాను.
షేప్
తర్వాత ఈజీ కదా, మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. లాస్ట్ టైం వీడియో అంత బాగా రాలేదని చెప్పేసి ఇప్పుడైతే అబ్జర్వ్ చేస్తూ వీడియో తీసానండి. సో ఈ బ్యాంగిల్కి కూడా same design, silver round shape కుందన్స్తో flower లాగా చేసేసి త్రీ I shape కుందన్స్తో అక్కడ పేస్ట్ చేసేసాము. అంతే, రెడీ అయిపోయిందండి. వెరీ సింపుల్, ఎంత ఫాస్ట్గా చేయొచ్చో చూసారు కదా. జస్ట్ థ్రెడ్డింగ్, ఒకవేళ మీకు కనుక థ్రెడ్డింగ్ ఈజీగా వచ్చేసిందంటే ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే అయిపోతుంది, పెద్ద టైం ఏం పట్టదండి ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తే. ఒకవేళ థ్రెడ్డింగ్ ఒక్కటి మీకు రాలేదనుకోండి కొంచెం టైం ఎక్కువ పడుతుంది, సో చూసుకొని చేసుకోండి. మరి ఈ డిజైన్ ఎలా ఉందండి, బాగుందా? నాకు కమెంట్స్లో చెప్పండి ఎలా ఉందో. బాగుందని అనుకుంటున్నాను.
హ్మ్. తప్పకుండా నాకైతే కమెంట్స్‌లో చెప్పండి. సో, ఇంకా మంచి బూస్ట్ లాగా ఉంటుంది. సో, టోటల్ సెట్ చూస్తున్నారు కదా, ఎంత బాగా వచ్చిందో. నాకైతే చాలా బాగా నచ్చింది. సింపుల్ అండ్ ఎలిగెంట్గా ఉందండి. స్టన్నింగ్ లుకింగ్ కదా. మనం మంచి శారీ పైకి అయితే చాలా బాగుంటుంది. ఎక్కువ హడావిడి లేకుండా సింపుల్గా ఇలా చేసేసుకోవచ్చు. So thank you for watching అండి. Thank you. Don't forget to like, share and subscribe to our channel Na Prayanam. Thank you.